మనము చాలా దూర ప్రాంతాలలోకి వెళ్ళి అంటే చాలా అరుదైన ప్రోడక్ట్స్ని తెప్పించాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఇది ఈ ఒక్క పండు 750 రూపాయలు. మనకి ఎక్కడ హిమాలయ ప్రాంతాలలో చాలా అంటే చాలా రేర్గా దొరికే ఫ్రూట్ అన్నమాట. ఇది చాలా కష్టమైంది మనకి. ఈ దానివల్లనే మనకు చాలా లేట్ అయింది. అట్లాగే మనం ఏం చేస్తామంటే కుంకుమ పువ్వు ఏదైతుందో కుంకుమ ఇక్కడ మీరు చూడొచ్చు. దీని తర్వాత మనం దీంట్లో మనము పాలు కలపడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా మీకు చూపిస్తున్నాం ఇక్కడ, ఎందుకంటే న్యాచురల్గా మనం తయారు చేసే ఈ బ్యూటీ క్రీమ్స్ అన్నీ కూడా ఆయుర్వేదంలో సహజ సిద్ధంగా తయారవుతాయి. ఇది చాలా బంగారు వర్చస్సుతో అంటే చాలా కొంచెం మిక్సీకి పట్టాల్సి వచ్చింది. మనము సాధ్యమైనంత వరకు ఇలా బ్రహ్మాండంగా అంటే చాలా అద్భుతంగా తయారవుతుంది ఈ సౌందర్య తైలం. ఇది మా సంస్థకే చాలా గర్వకారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఎందుకు ఈ దాని ధర పెరుగుతుంది అని చెప్పడానికి ఒక కారణం ఉంది. అంటే దీంట్లో వాడే ప్రతి పదార్థం అంటే కుంకుమ పువ్వు కాడ నుండి మనకు దొరికే అంటే దీంట్లో వాడుతున్న ప్రతి పదార్థము చాలా ఎక్కువ కాస్ట్లీతో కూడుకుంది. అట్లాగే మీరు ఇక్కడ చూడండి, మనము ఈ సౌందర్య సాధనాన్ని తయారు చేసేటప్పుడు కనీసంలో కనీసం ఇన్ని కలిపాం కదా, ఒక 10 మందికి కూడా ఇవ్వలేని పరిస్థితి అంటే బహుశా అనుకుంటున్నా నేను, మేబీ అందుకని దీన్ని 30 ml ఆ రేటుగా వాళ్ళు డిసైడ్ చేశారేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా చూడండి ఒకసారి గిన్నె చూడండి, గిన్నెలో మనం పోసింది కనీసము ఒక పావు లీటరు అంటే పావు లీటర్ కూడా రాలేని పరిస్థితికి వచ్చిందనమాట. అంటే మనము ఇప్పుడు అంతా కలిపితేనే ఒక అర్ధ లీటర్ ఉంది. ఇది కంప్లీట్గా మరిగిన తర్వాత అంటే ఇది కంప్లీట్గా మరిగిపోయిన తర్వాత బహుశా ఒక పావు లీటర్ మిగిలేలాగా ఉంది. అంటే దీంట్లో ఖర్చులు మన మెయింటెనెన్స్ ఇవన్నీ కలుపుకుంటే బహుశా అంతకే రావచ్చు అని. ఇప్పుడు కాగిన మన ముఖ సౌందర్య తైలం తర్వాత మనం ఇట్లా వడబోసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచి అమ్మడం గలదు, అంటే రేపటి నుంచి దీని సేల్స్ స్టార్ట్ అవుతాయి. ప్రస్తుతానికైతే దీని ధర అంటే ఏదైతే మేము ఆన్లైన్లో చూసామో.